Welcome to Mega nine T V. మెట్టలో సిరులు పండిస్తూ నెల్లూరు జిల్లాలో ఆదర్శంగా నిలుస్తున్నారు ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలం గుడ్లదొన రైతులు. ఈ ప్రాంతంలో ఎక్కడా ఖాళీ కనిపించినా నిమ్మ చెట్లను నాటి వాటి ద్వారా వచ్చే ఫలసాయంతో అనేక మంది నిమ్మ రైతులు ఆర్థికంగా స్థితిమంతులు అవుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. వీటి వెనుక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకున్న ఓ నిర్ణయం ప్రభావం ఉంది. ఉదయగిరి ప్రాంతంలో ప్రధాన పంటగా నిమ్మ సాగు మారింది. ఇక్కడి రైతులు నిమ్మ సాగు చేస్తూ జిల్లాకే ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ ప్రాంతంలో నిత్యం ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మందికి ఉపాధి కల్పిస్తూ తాము ఆర్థికంగా ఎదుగుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన వెంటనే రైతులను అనేక రకాలుగా ఉపయోగపడే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయడం వీరికి కలిసొచ్చింది. నెల్లూరు జిల్లా నీటి యాజమాన్య సంస్థ పథక సంచాలకులు బి గంగాభవాని జిల్లాలో సుమారు పద్నాలుగు వేల ఎకరాల్లో ఈ పథకం ద్వారా నిమ్మ, మామిడి మొక్కలను పెంచుకునేందుకు రైతులకు అవకాశం కల్పించి ఆదుకుంటున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నిమ్మ మొక్కలు వేసుకున్న ప్రతి సన్న చిన్నకారు రైతుకు మూడేళ్లు రైతులకు వెన్నుదన్నుగా ఉండి ఎకరాకు సుమారు లక్ష రూపాయల వరకు తోడ్పాటునందిస్తూ ప్రభుత్వం ఆదుకుంటుందని పలువురు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చుట్టుపక్కల గ్రామాల నుంచి హైదరాబాద్కి పది టన్నులు డైలీ, గూడూరుకి పదహారు టన్నులు, చెన్నై వచ్చేసి ఒక పన్నెండు టన్నులు అట్లా వెళ్తున్నాయి. ప్రభుత్వం స్పందించి ప్యాక్ హౌస్ ఏర్పాట్లు చేస్తున్నారు. నేను ఒకటి కట్టుకొని ఉన్నాను.
కలిగిరి మండలంలో అధికారికంగా రెండు వేల ఐదు వందల హెక్టార్లలో, అనధికారికంగా మరో మూడు వేల హెక్టార్లలో నిమ్మ పంటను రైతులు సాగు చేస్తున్నారు. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీకి వీటిని ఎగుమతి చేస్తున్నారు. కడప, కర్నూలు రైతులు ఈ ప్రాంతానికి వచ్చి నిమ్మ తోటలను లీజు ప్రాతిపదికన తీసుకుని లాభాలు ఆర్జిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో పండుకాయలు కేజీ ఇరవై రూపాయలుండగా అదే కేజీ పచ్చికాయలు గూడూరులో ఇరవై ఐదు రూపాయలు, చెన్నైలో ముప్పై రూపాయలు, బెంగళూరులో ముప్పై ఐదు రూపాయలున్నాయి. కూటమి ప్రభుత్వం రైతుల్ని బిందు తుంపర్ల సేద్య పరికరాలను అందిస్తూ ఆదుకుంటుంది. ఈ ప్రాంతం నుంచి మరిన్ని ఎగుమతి సౌకర్యాలు, మార్కెటింగ్ వసతులు కల్పించాలని రైతులు కోరుతున్నారు.
ఇక్కడ పంటల్లో వచ్చేసి నిమ్మ ప్రధాన పంట. ఈ పంటలకి చీడపీడలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే రవాణా సౌకర్యాలు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి. చెన్నై కానీ, బెంగళూరు కానీ, గూడూరు కానీ. ప్రభుత్వం ఏదైనా స్పందించి రవాణా సౌకర్యం ఏదైనా ఏర్పాటు చేస్తే కొంచెం అధిక ధరలు పోయే అవకాశాలు ఉంటాయి. ఇటీవల ఉపాధి హామీలో కొంత పొలం వేస్తున్నాము.